TV triple nine news కి స్వాగతం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ మేరకు పూర్తి స్థాయిలో రెండు లక్షల రూపాయల ఎలాంటి షరతులు లేకుండా మాఫీ చేసి అన్ని రకాల పంటలకు క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని అఖిల భారత రైతు కూలీ సంఘ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుందని జిల్లా అధ్యక్షులు వేల్పూర్ భూమయ్య అన్నారు. ఇప్పటికైనా రైతు భరోసా ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇంకా ఈ ప్రెస్ మీట్ లో ఏఐకేఎంఎస్ జిల్లా గౌరవాధ్యక్షులు నాయకవాడి నర్సయ్య, ఉపాధ్యక్షులు టి కృష్ణగౌడ్, బి సాయిలు, నాయకులు గోపాల్, ఎన్ లక్ష్మణ్ పాల్గొన్నారు.
మిత్రులారా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఎలాంటి షరతు లేకుండా రెండు లక్షల రుణమాఫీ అనేది మాఫీ చేయాల్సిన అవసరం ఉంది. మాఫీ ప్రక్రియ పూ పూర్తయిందని చెప్పేసి సంకలు గుద్దుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఈనాటికి అనేక మంది రైతులకు పూర్తి మాఫీ జరగలేనటువంటి విషయం జగమెరిగిన సత్యం. ఇప్పటికైనా ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీ తక్షణంగానే మాఫీ చేయాలని చెప్పేసి, దాంతోపాటు ఏదైతే పంటలకు ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి అన్నారు. దానికి ఇంకా దాని పూర్తి ప్రక్రియను చేపట్టడం లేదు. ఈనాటి ఖరీఫ్ పంటలకు ఖచ్చితంగా ఆ బోనస్ వర్తింపజేయాలా. ప్రధానంగా ఈనాటికే ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు వరి కోత సీజన్ ప్రారంభమై పంటలు చేతికొచ్చేటువంటి ఈ టైంలో కూడా గత సంవత్సరం లాగానే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడంలో ఈ ప్రభుత్వం మీనమేషాలు లెక్కపెడుతుంది. ఇప్పటికైనా వెంటనే ఆ కొనుగోలు కేంద్రాల్ని ప్రభుత్వం ఎక్కడైతే కోతలకు వచ్చినటువంటి ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము మా అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు గతం నుంచి కూడా నాంచుతూ వస్తున్నటువంటి విషయం ఏంటంటే రైతు భరోసా అనేటువంటి విషయంలో ఇగో వేస్తాము అగేస్తామని చెప్పేసి కాలయాపన చేయడం జరిగింది. ఇప్పటికైనా రైతు భరోసా ఎకరాకు వాళ్ళు ప్రకటించిన ప్రకారంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు వేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాబోయే సీజన్కు కనీసం రబీ కన్నా అవి అవసరం పడతాయి రైతుకు అని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వాస్తవంగా రైతులలో అనేకమైనటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. ఏదైతే మీరు ప్రభుత్వం ఏర్పడక ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు ఏమైతే ఉన్నాయో అవి అమలు చేయడానికి ఇంకా మీరు పూర్తి స్థాయిలో ప్రభుత్వం ముందరికి రావడం లేదు. ఈ రైతు పట్ల, రైతాంగం పట్ల మీరు ఏదైతే ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటిని అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రి ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు ఈ జిల్లాకు రావడం జరిగింది. వారు ఇప్పుడు ఏదైతే కలెక్టరేట్లో మీటింగ్ సమావేశం నిర్వహించుకుంటున్నారో వారు వెంటనే దీని మీద ఆలోచించండి, మీరు చర్చించండి. వెంటనే రైతుకు రుణమాఫీ రెండు లక్షలతో పాటు రైతు భరోసా, అట్లాగే క్వింటాలకు వరి ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పేసి మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.